ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా పేదలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మండల అధ్యక్షులు వేలూరు పురుషోత్తం ఆధ్వర్యంలో వరదయ్యపాలెం మండలంలోని భారత్ గ్యాస్ డీలర్ సుమారు ముప్పై మందికి ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర O B C Morcha cell co convener T Siddalaiah, రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన మాజీ ప్రధాన కార్యదర్శి పి సుబ్బరత్నమ్మ, జిల్లా యువ మోర్చా కార్యదర్శి కె ఢిల్లీ ప్రకాష్, మండల ప్రధాన కార్యదర్శి వి సూర్యనారాయణ, మండల ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు కె మునుస్వామి, మండల కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి ఎం రాంబాబు, కార్యదర్శి ఎం జయంత్ కుమార్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
వాళ్ళ వరకే పడినాయి అంట.
వాళ్ళ వరకు పడినా బ్యానర్ కూడా పడాలి.
బ్యానర్ దానిలో వాళ్ళు కూడా క్యాలెండర్ బదులు బ్యానర్.
ప్రతి దాంట్లోనూ ఫోటో ఉంటుంది. ఆయన ఇచ్చారు కాబట్టి ఆయన ఫోటో ఉంటుంది, లేదా వేరే వాళ్ళ ఫోటో ఉంటుంది.
ఆయన ఫోటో అన్నింటిలో ఉంటాయి.
మళ్ళీ ఇవ్వమనండి. ఇచ్చి వాళ్ళ దగ్గర మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తారు. లేని వాళ్ళకి ఉన్న ఆల్రెడీ తీసుకునేసి ఉంటే ఇవ్వరు, లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తారు. లేదంటే మళ్ళీ రాసుకోండి అమ్మా. ఆధార్ కార్డు వెనక ముందు వస్తాయమ్మా. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఇచ్చేసారు కదా, బ్యాంక్ అకౌంట్ అది ఏదైనా ఉంటే చెప్తారు, వెనక ముందు వస్తాయి. అంటే బ్యాచ్ బ్యాచ్గా వదులుతారు.